శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులు మనందరి పైన ఉండాలని కోరుకుంటూ, దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన సాధ్యతే సర్వం దీపం సర్వం తమోపహం దీపలక్ష్మి నమోస్తుతే. మనము దీపలక్ష్మిని ఇలా స్తోత్రంతో పూజించుకుంటాం కదండి. దీపానికి పువ్వులు, అక్షింతలు, పసుపు కుంకాలతో అలంకరించుకొని దేవుడి దగ్గర దీపాన్ని వెలిగించుకుంటాము. సాధ్యం త్రివర్తి సంయుక్తం అంటారు పెద్దలు. మూడు ఒత్తులు వేసి ఒక ఒత్తిగా చేసి రెండు దీపాలు మన వైపు కాకుండా దేవుడి వైపు, తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ ఉండేటట్టుగా దీపాన్ని వెలిగించుకోవడం వల్ల సకల శుభాలు, సౌభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయని పెద్దలు చెప్తారు. ఇంట్లో వెలిగించే దీపాలు తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ పెట్టినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇంట్లో పడమట దిశలో కానీ దక్షిణ దిశలో కానీ దీపం వెలిగించి పెట్టిన కం క్రమంగా సంపద క్షీణించిపోతుందని పెద్దలు చెప్తారు. ఇంట్లో దీపకాంతి నలుదిశలా ప్రసరిస్తూ ఉంటే సిరి తాండవిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక కలుగుతుందని పెద్దలు చెప్తారు. సంధ్యాదీపం సాయంత్రం వెలిగించినది మొదలుకొని ఉషోదయం వరకు ఏ ఇంట్లో వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు పుష్కలంగా ఉంటాయని చెప్తారు పెద్దలు. సాయం సంధ్య సమయంలో ఇంటి వెనక గుమ్మానికి ఎదురుగా ఉండే తులసి కోట ముందు ప్రతిరోజు దీపం వెలిగించి పెట్టిన ఇంట్లో లక్ష్మీదేవి తప్పక నిలుస్తుందని చెప్తారు. ప్రతి ఇంట్లో పూజా మందిరం కానీ దేవుని గూడు కానీ ఉంటుంది కదండి. ఉదయం సాయంత్రం దీపాలు వెలిగిస్తూ ఉంటే అదే దీపారాధన. ఈ విధంగా దీపారాధన చేసే ప్రతి ఇంట్లో సిరులు పొంగుతాయని మన పెద్దలు చెప్తారు. దీపారాధన చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దీప ప్రమిద కింద మట్టి ప్లేట్ కానీ ఇత్తడి రాగి ప్లేట్లు కానీ శుభ్రంగా కడిగేసి ముగ్గు వేసి బియ్యం పిండితో పసుపు కుంకుమల ఉంచి పువ్వులు అక్షింతలు పెట్టి దానిపైన ప్రమిద ఉంచి దీపారాధన చేసుకోవడం సకల శ్రేష్టము. దీపారాధనకు ఆవు నెయ్యి పవిత్రమైనది. సకల శుభాలకు ఆవు నెయ్యి దీపము విశేషమైనది. సకల కోరికలు ఫలిస్తాయని పండితులు చెప్తారు. నువ్వుల నూనె ఆవు నెయ్యి దొరకకపోతే నువ్వుల నూనెతో అయినా దీపారాధన చాలా మంచిదని చెప్తారు.
కొబ్బరి నూనె కూడా వినాయకుడికి కొబ్బరి నూనె దీపం శ్రేష్టమని, వివాహ ప్రాప్తి, గణపతి పూజకు దుష్టశక్తులు తొలగిపోతాయని చెప్తారు. లక్ష్మీ అనుగ్రహం మనకు సంపూర్ణంగా కలగాలంటే ఆవునేతి దీపం చాలా శ్రేష్టమని చెప్తారు. శత్రుపీడలు, గండాలు, ఆస్తి వివాదాలు, ఇంట్లో వారికి అనారోగ్యం తొలగుటకు నువ్వుల నూనెతో దీపారాధన మంచిదని, ఆరోగ్యము స్వస్థత చేకూరుతుందని నువ్వుల నూనెతో దీపారాధన చేయమని పండితులు చెప్తూ ఉంటారు. ప్రతిరోజు దీపారాధన ఇంట్లో చేయడం వల్ల వాస్తు దోషాలు, గ్రహ దోషాలు ఏ ఉన్నా కానీ మనకు అంటవని, ఏ దోషాలున్నా దీపారాధన చేసుకోవడం వల్ల వెళ్ళిపోతాయని మనకందరికీ తెలుసు. ఆ ఆ వాస్తు పండితుడి దగ్గరికి, ఈ వాస్తు పండితుడి దగ్గరికి వెళ్ళి డబ్బులు వృధా ఖర్చులు పెట్టుకోవడం కంటే ప్రతిరోజు దీపారాధన చేసి స్వామివారికి దండం పెట్టుకుంటే ఉండే గ్రహ దోషాలు, వాస్తు దోషాలు పోయి ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులందరూ అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉంటారు. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః.